Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనం సేవించే మన జీవము గల దేవుడు ఎంతో గొప్పవాడండి. అసాధ్యమైన కార్యాలను చేయుటకు ఎంతో శక్తి కలిగిన వాడు. సమస్తమైన కార్యములను ఆయన మాత్రమే చేయగలడు. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ సమీపముగా ఉంటాడు. కునుకక నిద్రించక తన బిడ్డలను కనుపాప వలె కాచి కాపాడేవాడండి మన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత మంచి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ప్రతి పరిస్థితికి పడిపోయే వారిమిగా ఉంటున్నాము. శ్రమలకు సమస్యలకు కృంగిపోతున్నాము. ఏంటి నా పరిస్థితి? ఏమైపోయింది నా జీవితం? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు నాకిన్ని శ్రమలొస్తున్నాయి? ఈ కష్టాలు నాకెందుకు? ఎంతకాలం వీటిని నేను భరించాలి? నాకు విడుదల రాదా? నన్ను ఆదుకునేవారు లేరా? నా జీవితంలో సంతోషం ఉండదా? ఈ నిందలు, ఈ అవమానాల మధ్య, ఈ ద్వేషాల మధ్య ఎంతకాలం జీవించాలి? నేను ప్రార్థిస్తున్నాను కదా, నిత్యము దేవునిని సేవిస్తూ విశ్వాసంతో ఆయనకు మొరపెడుతున్నాను కదా, మరి నా స్థితి మారడం లేదేంటి? నా సమస్య తీరడం లేదేంటి? ఒక సమస్య తీరక ముందే మరొకటి వచ్చి పడుతుంది. ఏం చెయ్యాలి? దేవుని యొద్ద నుండి నాకు సహాయం రాదా? నా బాధ ఆయనకు కనిపించడం లేదా అని ఈనాడు మనం బాధపడుతూ కన్నీరు కారుస్తూ దేవునిని ప్రశ్నిస్తూ ఉంటాము కదా అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము పడిపోయిన వారముగానే ఉండమండి. కృంగిపోయిన స్థితిలోనే మనల్ని ఆ దేవుడు ఉంచడు. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు అన్న వచనం ప్రకారం ప్రియ విశ్వాసి, నీ చెయ్యి దేవుడు పట్టుకున్నాడు. నువ్వు ఆయన స్వాధీనంలో ఉన్నావు. నీ చెయ్యి దేవుని చేతిలో ఉన్నంత కాలం నిన్ను ఆయన ఉద్ధరిస్తూనే ఉంటాడు, కాపాడుతూనే ఉంటాడు, పైకి లేవనెత్తుతూనే ఉంటాడండి. కాబట్టి దేవుని యందు నిలిచియుండాలి. మనలో ఆయన వాక్యం ఉండాలి. నిత్యము ఆ దేవునికి ప్రార్థించాలి. ఈనాడు నీకు కష్టాలొచ్చాయని, నువ్వు శ్రమల పాలైనావని, అందరూ నిన్ను ద్వేషిస్తున్నారని, నీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారని దేవుని మీద కోపంతో దేవుడెందుకు వీరందరి నుండి నన్ను రక్షించడం లేదు అని నువ్వు దేవునిని నిర్లక్ష్యం చేస్తూ, ఇక నాకు ఈ ప్రార్థన వద్దు, దేవుడొద్దు, ఆయన సన్నిధికి వెళ్ళను అని ఈనాడు చాలామంది వారి కష్టాలను బట్టి దేవుని నుండి దూరమవుతున్నారు. ప్రియులారా, సాతానుడు దేవుని బిడ్డలను ఎంతగానో శోధనలకు గురిచేస్తున్నాడండి.
ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వల్లే జల్లించుటకు మిమ్మును కోరుకొనును అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియ విశ్వాసి, సాతానుడు దేవుని నుండి మనల్ని దూరం చెయ్యాలని కోరుకుంటున్నాడట మనల్ని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవునికి దూరమైతే సాతానుడు మనల్ని నాశనం చేస్తాడండి. ఆనాడు యోబును సాతానుడు ఎంతగా శోధించినాడో, ఎన్ని శ్రమలకు గురి చేశాడో, ఎన్ని ప్రమాదాలను కలిగించినాడో కదా. ఒక్క దినముననే తన కుమారులను కుమార్తెలను కోల్పోయాడు. పంట పొలాలను, గొర్రెలను, ఆస్తులను, దాసదాసీలను సమస్తమును కోల్పోయినాడండి. చివరకు ఆ సాతాను యోబు శరీరాన్ని కూడా విడిచిపెట్టలేదు. అయినా ఆ దేవుడు సాతానుకు యోబు ప్రాణం మీద అధికారాన్ని ఇవ్వలేదండి. యోబు గారి ప్రాణం దేవుని చేతిలో ఉంది. ప్రియులారా, అన్ని నష్టాలను భరించిన యోబు గారిని పడిపోయిన స్థితి నుండి, కృంగిపోయిన పరిస్థితుల నుండి దేవుడు లేవనెత్తినాడు, అత్యధికంగా ఆశీర్వదించాడు. అన్ని బాధలలో కూడా యోబు గారి నోట నుండి దేవునిని దూషించే మాట ఏ ఒక్కటి రాలేదండి. దేవునిని స్తుతించినాడు, ఆయన నామాన్ని గనపరిచినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఎంత చదువు చదివినా, ఎన్ని కోచింగులు తీసుకొని, ఎంతగా ప్రిపేర్ అయ్యి, ఎన్ని పరీక్షలు రాసి, ఎన్ని ఇంటర్వ్యూలకు అటెండ్ అయినప్పటికీ జాబు రాలేదని కన్నీరు కారుస్తున్నావు కదా. ఉద్యోగం కోసం వెదికి వెదికి నీరసించిపోయావా? వివాహ విషయమై సరైన సంబంధం కొరకు ఎంతో ఖర్చు పెట్టి అనేక స్థలాలు తిరిగి తిరిగి అలసిపోయావా? ఏ ఒక్క సంబంధం కుదరలేదని కృంగిపోయావా? ప్రియదేవుని బిడ్డ, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి నువ్వు పడిపోయినావేమో. అప్పుల భారాన్ని భరించలేక కృంగిపోయావా? కుటుంబ పరిస్థితులను బట్టి పడిపోయిన స్థితిలో ఉన్నావా? ఆత్మీయంగా పతన స్థితిలో ఉన్నావా? రోజు రోజుకు విశ్వాసంలో సన్నగిల్లిపోతున్నావా? చెడ్డ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవిస్తున్నావా? ఇలా నువ్వు ఏ సమస్యను బట్టి కన్నీరు కారుస్తున్నావో ఆ సమస్య నుండి నిన్ను లేవనెత్తుతాడండి నీ దేవుడు. ఎప్పుడంటే బాధలలో కూడా నువ్వు దేవునిని స్తుతిస్తూ ఆయనకు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మాత్రమే. కీర్తనాకారుడంటున్నాడు, నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను అని అంటున్నాడు. ప్రియులారా, కృంగిన స్థితిలో మన ప్రాణం ఉన్నప్పుడు మనం ఏమాత్రం తొందరపడకుండా దేవుని యందే నిరీక్షణ విశ్వాసం ఉంచాలండి. మన ప్రాణానికి మనం చెప్పుకోవాలి, దేవుని మీద సనగొద్దు గునగొద్దు అని. భక్తుడైతే ఆ మాటలే పలుకుతూ వచ్చాడండి. ప్రతి పరిస్థితిలో ఆ దేవాది దేవునిని, ఆ పరమ తండ్రిని మనం నిత్యం స్తుతించే వారిమిగా ఉన్నట్లయితే, ఆయన నామాన్ని గనపరిచినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని పడిపోయిన స్థితి నుండి లేవనెత్తుతాడు, కృంగిపోయిన పరిస్థితుల నుండి మనల్ని కాపాడుతాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు పడిపోయావని, శ్రమలో కృంగిపోయావని ఏమాత్రం కూడా బాధపడొద్దు. ఎందుకంటే నిన్ను ఉద్ధరించేవాడు నీ దేవుడు, నిన్ను లేవనెత్తేవాడు నీ దేవుడు. ఉద్ధరించడమే కాదు, నిన్ను లేవనెత్తడమే కాదు, అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఉన్నత స్థలముల మీద నిన్ను నిలవబెడతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమున మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే ప్రవ్వా, ఒకప్పుడు మేమైతే రకరకాల శ్రమలను బట్టి, కష్టాలను బట్టి, శోధనలను బట్టి పడిపోయిన వారిమిగా ఉన్నాము దేవా. ఎంతో కృంగిపోతూ వచ్చాము తండ్రి. అయ్యా, మీ మీద ఆధారపడకుండా, మిమ్మను ఆశ్రయించకుండా, మీకు మొరపెట్టకుండా మా ఇష్టానుసారంగా బ్రతికినాము కాబట్టే మా జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో బాధలు దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మేము పడిపోయిన స్థితిలోనే ఉండకుండా లేవనెత్తినారు దేవా. అయ్యా, మమ్మను ఉద్ధరించినారు తండ్రి. మీ గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించి మరలా మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినము నుండి దేవా, ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే వారిమిగా, మిమ్మునే ఆశ్రయించే వారిమిగా, మీకే మొరపెట్టే వారిమిగా మేముండులాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పేరు పేరున ప్రియులనందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా మీరే మమ్మను భద్రపరచండి దేవా. ఈ దినమున మీరే మమ్మను కాపాడండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మాకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి మీరే మమ్మను తప్పించండి దేవా. అయ్యా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా.
అయ్యా, ఈ రీతిగా ఈ దినమంతా నీ బిడ్డలకు తోడయ్యుండండి దేవా. చేసే పనులంతటిలో కావలసిన కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ సంబంధం విషయమై వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వివాహ విషయంలో ప్రియులు మోసగించబడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, తొందరపాటు నిర్ణయాలతో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకోకుండా ప్రతి బిడ్డకు తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గృహాలు మధ్యలోనే ఆగిపోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా దేవా, ఈ దినమున ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు అప్పుల సమస్యలతోటి ఎంతో బాధపడుతున్నారు దేవా. అప్పుల వారిని బట్టి ఎంతో కృంగిపోతున్నారు, భయాందోళనకు చెందుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించి మీ గొప్ప సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారు ఎంతో మంది గర్భఫలం పొందుకోలేక బాధపడుచున్నారు దేవా. రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. దయచేసి భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రియులకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. అయ్యా, బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బాలింత రోగాల నుంచి నీ బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వనస్తుల్ని మీరు రక్షించండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా.
చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా వృద్ధాప్యలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలకు క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రవ్వా. వారి ఉద్యోగాలను దీవించండి దేవా. వారి కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, కాంపిటేటివ్ పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. తక్కువ మార్కులు వచ్చి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ధైర్యపరచండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్తున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. నీ బిడ్డల రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు దీవించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.